హలో అండి అందరికీ. ఈరోజు ఏంటంటే పూజ అంతా అయిపోయింది. ఈరోజు నేను ఏం చేస్తున్నాను తెలుసా, స్వామివారికి పూజ అంతా చేసేసాను, అంతా అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే శ్రీరామనవమి వస్తుంది కదా, ప్రతి సంవత్సరం కూడా మేము శ్రీరామనవమికి ఎలా చేసుకుంటామంటే, మేము పెళ్ళైన ఫస్ట్ సంవత్సరం మా ఇద్దరికి కూడా కళ్యాణం మొక్కుకున్నారనమాట. సో కళ్యాణం చేయించారు. సో అందుకని చెప్పి ఇంక అప్పటి నుంచి కూడా నేను ప్రతి ఇయర్ కూడా నేను శ్రీరామనవమికి పూజ చేసుకుంటూ ఉంటానన్నమాట. అంటే ఆ స్వామివారికి, రాముల వారికి, ఇంకా అందరికీ కళ్యాణం చేస్తూ ఉంటాను. సో ఈ విధంగా మా ఇంట్లో ఉన్న మా రాముల వారు ఎలా ఉన్నారు? రాముల వారు బాగున్నారా? బాగున్నారు కదా, క్యూట్ క్యూట్, చాలా బాగుంటారు నా రాముల వారు. ఇంకా చూపిస్తున్నాను సీతమ్మ, రాముల వారు సీతమ్మ ఇద్దరు కూడా ఉంటారు మా ఇంట్లో ఎప్పుడు కూడా. సో నేను ఇలాగా పూజ అయితే చేసుకుంటూ ఉంటానన్నమాట. వీళ్ళిద్దరికీ ముందు ఏంటంటే ఫస్ట్లో వేరేది ఉండేది, అది కొంచెం ఇది అవ్వడంతో నేను మళ్ళీ కొత్త రెండు విగ్రహాలను అయితే నేను తెచ్చిపెట్టుకున్నాను. ఈ రాముల వారు సీతమ్మ క్యూట్ క్యూట్గా ఉంది కదా, మా బుద్ధ సీతమ్మ చూడండి ఎంత బాగుంటుందో, అసలు ఇద్దరు ఎంత బాగున్నారో చూడండి. వీళ్ళిద్దరికీ కళ్యాణ తిలకం పెడతాను, ఇంకా ఇద్దరికి కూడా అనమాట. ఇంకా బొగ్గ చెక్కు పెడతాను అమ్మవారికి ఇటు, ఇలా చేసుకుంటాను నేను ప్రతి సంవత్సరం. గంధం కూడా పూస్తాను, గంధం పెడతాను, ఇట్లా ఇట్లా గంధం అది పెట్టుకుంటాను అనమాట. సో ఈ సంవత్సరం కూడా నేను మళ్ళా ఎలా అయితే చేస్తాను అనేది మళ్ళా నేను వీడియో కూడా పెడతాను. ఇంకా అమ్మవారికి జడ కూడా వేస్తాను, ఒక పూల జడ అయితే కుట్టి అమ్మవారికి ఒక పూల జడ అయితే ఖచ్చితంగా వేస్తాను. ఇది మా ఇంటి సీతారాముల వారు ఎంత క్యూట్గా ఉన్నారు కదా, నాకు చాలా చాలా ఇష్టం. నా ముద్దు ఎంత బాగుందో అసలు, ఎంత క్యూట్గా ఉన్నారో, నాకు చాలా ఇష్టం అండి. అందుకే ఇంకా సో నా రాముల వారు, రాముల వారు, ఇంకా సీతమ్మ ఎంత బాగున్నారు చూడండి, క్యూట్గా ఉన్నారు కదా. ఇప్పుడు వీళ్ళిద్దరికీ నేను ఎలా రెడీ చేస్తాను అనేది వీడియో పెడతాను, నెక్స్ట్ మొత్తం వీడియోలో చూడండి. రామయ్య సీతమ్మ రెడీయా? ఇంకా ఇద్దరికి పట్టుబట్టలు కట్టి రెడీ చేసి కళ్యాణ తిలకం పెట్టి మీ ఇద్దరిని రెడీ చేసి అప్పుడు పూజలో కూర్చోబెట్టి మీ ఇద్దరి కళ్యాణం చేస్తాను. రెడీ అయిపోదామా? అన్నిటికీ మొత్తం అన్నీ రెడీ చేసి మీ ఇద్దరికి అప్పుడు వీడియో తీసుకుందామే, సరేనా? ఓకేనా?
రామ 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 నీలి మేఘశ్యామ, రామ రఘుకుల సోమ భద్రాచల శ్రీరామ, మా మనసు విరబూసే ప్రతి సుమగానం నీకేలే, కరుణించి కురిపించే నీ ప్రతి దీవెన మాకేలే, నిరతం పూజించే మాతో దాగుడు మూతలు నీకేలా. రమయ్య రెడీ అయిపోద్దామా ఇంకా కళ్యాణంకి? కళ్యాణం చేసేసుకుంటే అయిపోతుంది.